హరే కృష్ణ ప్రభు, ఇప్పుడు ప్రజలు ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు. అందులో అసలైన జ్ఞానం ఏది? ఈ అసలైన జ్ఞానం తెలుసుకోవడం ద్వారా పొందు లాభం ఏమిటి? దయచేసి వివరించగలరు.
నా నిజమైనటువంటి జ్ఞానం భగవద్గీత ప్రకారం మన శరీరానికి ఆత్మకు ఉన్నటువంటి తేడా ఏమి, ఈ శరీరాన్ని తర్వాత ఆత్మను నియంత్రించేది ఎవరు, సో ఈ విషయాన్ని జ్ఞానం అంటారు. కానీ ప్రజలు అనుకుంటారు నేను జ్ఞానం ఎంతో పొందుతున్నాను, రకరకాల నాలెడ్జ్ ఉంది, అవన్నీ కూడా శరీర పోషణ కోసం పొందేటువంటి యొక్క విషయాలు, అది జ్ఞానం అన్నారు దాన్ని. ఇప్పుడు ఎన్నో స్కూళ్ళు ఉన్నాయి, ఎన్నో కళాశాలలు ఉన్నాయి, ఎంతోమంది పిహెచ్డి చేస్తున్నారు. అవన్నీ కూడా తిండి కూడు గుడ్డ కోసం ఆర్జించడం కోసం, ధనాన్ని పొందడం కోసం వాళ్ళు పొందేటువంటి కొన్ని విషయాలు అంతే. దాన్ని విద్య అని కూడా అనలేమన్నమాట. అందువల్ల వైదిక సంస్కృతిలో జ్ఞానం అంటే వేదాల నుంచి, ఉపనిషత్తుల నుంచి, పురాణాల నుంచి పొందేటువంటి యొక్క విద్య. సో అది జ్ఞానం అంటారు. సో ఈ జ్ఞానం ద్వారా మనం భగవంతుని తెలుసుకోవచ్చు, మన గురించి మనం తెలుసుకోవచ్చు, ఈ యొక్క శరీరానికి ఆత్మకు ఉన్నటువంటి తేడా తెలుసుకోవచ్చు, ఈ యొక్క ఆత్మ యొక్క స్వభావం ఏమి, భగవంతుని యొక్క గొప్పతనం ఏమి, ఈ శరీరం యొక్క తాత్కాలికం అశాశ్వతత్వాన్ని, ఈ మానవ జన్మను ఎలా సార్థకం చేసుకోవాలి, మనం ఈ జన్మ మృత్యు జరా వ్యాధి వలయాన్ని ఎలా మనం తప్పించుకోవాలి, ఈ దుఃఖాల నుంచి, ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవిక క్లేశాల నుంచి మనం ఎలా దూరం అవ్వాలి, ఈ యొక్క ముక్తి మార్గంలో మనం ఎలా నడవాలి. సో ఈ విషయాన్ని తెలవడం కోసమే ఈ భగవద్గీత ఇచ్చేదే జ్ఞానం, శ్రీమద్ భాగవతం ఇచ్చేది జ్ఞానం, వేదాలు ఇచ్చేది జ్ఞానం. మిగతా అంతది కూడా అజ్ఞానం అని చెప్పేయచ్చు. మిగతా అంతా కూడా అజ్ఞానం. కేవలం ఈ మూడు విషయాలు, శరీరానికి ఉన్నటువంటి యొక్క తేడా, దీన్ని నియంత్రించేది ఎవరు, మనం నియంత్రించేది ఈ యొక్క సృష్టిని నియంత్రించే యొక్క సృష్టి కారకుడు, ఆయన నియంత్రకుడు, లయకారకుడు అయినటువంటి భగవంతుడు కృష్ణుని గురించి తెలుసుకునేటువంటి విషయాలు, ఆయన యొక్క నామ రూప గుణలీలన్నీ కూడా ఏదైతే వివరిస్తున్నాయో అవే నిజమైనటువంటి యొక్క వాస్తవమైనటువంటి యొక్క శాశ్వతమైనటువంటి యొక్క సచ్చిత్ ఆనందం. అంటే చిత్ అంటే జ్ఞానం, అది చిత్ జ్ఞానం అని చెప్పొచ్చు. హరే కృష్ణ.